హాయ్ అండి అందరికీ. ఇవాళ మినపగారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ఒక గ్లాస్ పప్పు నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే శుభ్రంగా కడిగి ఒక పిరికెడు అన్నం యాడ్ చేసుకొని మిక్సీలోకి వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టించుకున్నానండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ మిక్సీ పట్టించుకొని కాసేపు మూత పెట్టి నాననిచ్చుకొని తర్వాత కట్ చేసిన ఆనియన్స్ అండి, ఒక ఆనియన్ వేసుకున్నాను, పెద్ద ఆనియన్. ఆనియన్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పిండిని బాగా నానబెట్టుకుంటే వడలు మనకి క్రిస్పీగా బాగా వస్తాయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక్కొక్కటిగా వేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయండి వడలు, క్రిస్పీగా వచ్చాయి. ఇందులోకి కారం చేశానండి. వడలేకి కారం అయితే చాలా బాగుంటుంది. ఒక 10 ఎండుమిర్చి, 2 ఆనియన్స్, కొద్దిగా కళ్ళ ఉప్పు, కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టించుకున్నానండి. కారం చాలా బాగుంటుందండి. ఈసారి కారం చేసేటప్పుడు వీడియో తీసి పెడతానండి.